హాయ్ అండి. తీసివేతలు మనము తరచుగా తీసివేతల గురించి లెక్కల్లో వింటుంటాం. మనము అప్పుడప్పుడు నోటి లెక్కలు కూడా చేస్తుంటాం. ఈ తీసివేతలు అనేది మనము స్కూల్ దశలో నేర్చుకునేటప్పుడు మనకు ఇలా చెప్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అంకెని తీసుకుంటే, సంఖ్యను తీసుకుంటే 37 మైనస్ 19 ఎంత అంటే ఈజీగా మనకు స్కూల్ డేస్లో ఏ విధంగా చెప్తారంటే, ఇలా దశకం తీసుకొని ఇక్కడ 10 రాసి 10లో 9 పోతే 1 ప్లస్ 7 కలిపితే 8, ఒకటి వెళ్ళిపోయింది. ఇందులో 3లో 2 ఉంటుంది, 2లో 1 పోతే 1, 18 అని మనకు ఈ విధంగా చెప్తుంటారనమాట. అలా కాకుండా మనము ఈ 10 ఎక్కడి నుంచి వచ్చింది, ఈ 3లో 2 ఎట్లున్నది, ఇవన్నీ కూడా మనకు సింపుల్గా అర్థం కాదు స్కూల్ డేస్లో. ఇలా దశకం ఏంది, ఇక్కడ 10 ఏంది, 10లో 9 పోవడం ఏంది, ఇందులో 7 + 1 8 ఏంది, ఇందులో 2లో 1 ఉండడం ఏంది, 18 ఆన్సర్ ఏంది, ఇలా అని మనకు అర్థం కాదు. ఈ విధంగా అర్థం కాకపోతే ఇలా ఏం చేయాలంటే సింపుల్గా ఈ 37 మైనస్ 19 అంటే 37లో 19 తీసేస్తే ఎంత ఆన్సర్ అనేదానికి సింపుల్ ప్రాసెస్లో ఒక పద్ధతిలో చెప్తాను వినండి. 37 తీసుకుందాం. సింపుల్గా తీసుకున్నాక మైనస్ 19 అంటే 37 తీసివేస్తే ఎంత అనే పద్ధతిని మనం ఓల్డ్ డేస్లో అంటే స్కూల్ డేస్లో చెప్పే విధానం కన్నా మనం ఒక డిఫరెంట్ చేద్దాం. ఎలా అంటే సింపుల్గా 37 ప్లస్ 3 కలుపుదాం. సింపుల్ కలిపితే మనకు 40 వచ్చేసింది. ఓకేనా, 40. అలాగే 19కి ప్లస్ 1 కలుపుదాం, ఎలా వచ్చింది, 20 వచ్చేసింది. వచ్చిందా? ఇప్పుడు మైనస్ చేద్దాం. 40 మైనస్ 20 ఎంత, 20 వచ్చింది. అలాగే ఇవి కూడా తీసే వీటికి ఈ అంకెను ఇక్కడ, ఈ అంకెను ఇక్కడ రాసు, ఈ సంఖ్యను ఇక్కడ, ఈ సంఖ్యను ఇక్కడ రాసుకొని మైనస్ చేస్తే 20 వచ్చింది. అలాగే 3 నుంచి 1 తీసేస్తే 2 అని రాసుకుందాం. ఆ తర్వాత ఈ 2ని ఇక్కడ మైనస్ చేద్దాం. చేస్తే మనకి ఎంత వచ్చింది, 18 వచ్చింది. అంతేనా? ఇప్పుడు ఇక్కడ ప్లస్ చేసి ఇక్కడ రాసాము, ఇక్కడ ప్లస్ చేసి ఇక్కడ రాసాము, మైనస్ చేస్తే 20 వచ్చింది. ఈ 20కి అలాగే ఈ ప్లస్ ఇవి యాడ్ చేసుకున్నాం కాబట్టి, అంటే ప్లస్ చేసుకున్నాం కాబట్టి ఈ 3లోంచి ఒకటి తీసేస్తే 2, ఈ 2ని ఇక్కడ రాసుకుని 20లో మైనస్ చేస్తే 18. ఆన్సర్ ఎంత, 18. ఇప్పుడు సింపుల్గా మనకు ఈ విధంగా చేసుకుంటే ఈ 10 ఎలా వచ్చింది, ఈ 8 ఎలా వచ్చింది అనే ఆన్సర్ కన్నా ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా 18 మనకు అర్థవంతంగా ఈజీగా ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. సో ఆన్సర్ is 18 అనమాట ఈ లెక్క. సో మనకు వివరణాత్మకంగా ఈజీ పద్ధతిలో ఈ విధంగా చేసుకుంటే అర్థమవుతుంది అనమాట.
అలాగే 45 మైనస్ 17 అని రెండో క్వశ్చన్ ఇచ్చారు. ఇక్కడ మనకు స్కూల్ డేస్లో ఏమని చెప్పారంటే దశకం తీసుకొని ఇక్కడ 10 రాసుకొని 10లోకి వెళ్ళి 7 పోతే 3 + 5 8, ఇక్కడ ఒకటి వెళ్ళిపోయింది 3, 3లోకి వెళ్ళి ఒకటి పోతే 2, ఎంత ఆన్సర్ 28. ఇది మనకు ఓల్డ్ పద్ధతి, అంటే స్కూల్ డేస్లో చెప్పిన పద్ధతి. ఇప్పుడు దీని ప్రకారమే ఇది కూడా చేద్దాం. 45ని తీసుకుందాం, మైనస్ 17ని తీసుకుందాం. చేసుకున్న తర్వాత ప్లస్ 5 కలుపుదాం, ఈక్వల్ టు 50. ప్లస్ 3 కలుపుదాం, ఇది ఈక్వల్ 20. మైనస్ చేద్దాము, మనకు 30 వచ్చింది. అలాగే ఇక్కడ 5 నుంచి 3 తీసేస్తే మనకు ఇక్కడ 2 వచ్చింది. ఇక్కడ 2ను తీసేద్దాము, తీసేస్తే 28 వచ్చింది. సో ఆన్సర్ is ఇక్కడ 28, అంతే కదా, ఆన్సర్ 28 అన్నమాట. ఈ విధంగా మనకు ఈ ఓల్డ్ మోడల్లో అంటే స్కూల్ డేస్లో చెప్పిన విధంగా దశకం తీసుకొని 10లోకి వెళ్ళి 7 తీసేసి 8 అని ఇక్కడ 2 అని రాస్తే ఈ దశకం ఎట్లా తీసినాము, 10 ఎట్లా వచ్చిందని అర్థం కాదు. ఈ విధంగా అయితే సింపుల్గా 45 ప్లస్ 5 కలిపి 50, 17 ప్లస్ 3 కలిపి 20, ఇందులో తీసేస్తే 30 వస్తుంది. అలాగే ఈ తీసిన ప్రకారమే తీసేసిన ప్రకారమే 5 నుంచి 3 తీసేస్తే 2 వస్తుంది. 2ని ఇక్కడ మైనస్ చేస్తే 28 వచ్చింది. సో ఆన్సర్ is 28 అని ఈజీగా మనకు అర్థమైపోయింది అనమాట. అంటే ఈ విధంగా తీసివేతలను పిల్లలకి స్కూల్ డేస్లో చెప్తే తొందరగా అర్థమవుతుందన్నమాట. సో ఈ విధంగా మనము చక్కగా ఈ తీసివేతలను చేసుకుంటే చాలా ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.